ప్రజాపాలన వారోత్సవాల భాగంగా రోడ్డుపై చెత్త వేయవద్దని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రజలు సహకరించాలని vemulawada మున్సిపల్ అధికారులు వినూత్న కార్యక్రమం చేపట్టారు. పట్టణంలోని ముఖ్య కూడళ్లతో పాటు జాతర గ్రౌండ్ ఏరియాలో రోడ్లపై ప్రైవేట్ లాడ్జీల నిర్వాహకులు, దుకాణదారులు ఆలయానికి వచ్చే భక్తుల చెత్త వేస్తున్నారన్న కారణంతో మున్సిపల్ సిబ్బంది వినూత్న ప్రయోగం చేశారు. చెత్త అధికంగా పోసే ప్రదేశాల్లో బ్లీచింగ్ చల్లి ముగ్గులు వేశారు. చెత్తను రోడ్లపై పోయవద్దని మున్సిపల్ కమిషనర్ ప్రజలను కోరారు.